కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని జాలమంచి గ్రామంలో ఇంటింట ప్రచారం మొదలుపెట్టిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ పార్థసారథి. జలమంచి గ్రామ ప్రజలు భారీగా తరలివచ్చి డ్రమ్స్తో భారీగా జనసేన నాయకులు, కార్యకర్తలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలిన రావడం ఆనందంగా ఉందని తెలిపారు. యలమంచి గ్రామంలో ఇంటింటికి త్రాగడానికి కుళాయిలు వేస్తానని చెప్పి ఇప్పటి వరకు వేయలేదని, అలాగే తాత అమ్మమ్మలు సంపాదించుకున్న ఆస్తిని జగన్ ఫోటో పెట్టడం ఏంటని, ఆస్తి ఎవరు అబ్బా సొత్తు కాదని, మా ఆస్తి మాపై మీ ఫోటో ఏంటని ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ పార్థసారథి మరియు జలమంచి గ్రామ ప్రజలు అన్నారు.
చూడండి, ఆయన ఏం చేశాడంటే, నరేంద్ర మోదీ గారి ఆలోచన ఏమిటి, మన ప్రధాన నరేంద్ర మోదీ గారి ఆలోచన ఏంటి, ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలా అని చెప్పి 1,80,000 రూపాయలు ప్రతి పేదవాడికి ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్పాడు. స్థలాన్ని ప్రభుత్వాన్ని చూపించమని చెప్పాడు. మొన్నటిదాకా ఏమైంది, ప్రభుత్వ స్థలాలు ఉంటేనో, పొరంబోకు స్థలాలు ఉంటేనో, అసైన్డ్ భూములు ఉంటేనో దాన్ని పేదలకు కేటాయించేవాళ్ళు. నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తే దాంతో కట్టేవాళ్ళు. రోడ్లు గట్రా కూడా పనికి ఆహార పథకం అంటే మీ మట్టి పని అంటాం కదా, ఆ మట్టి పని ద్వారా చేయించేవాళ్ళు. ఇలా ప్రతి పేదవాడికి కూడా భూమి వచ్చేది, ఇల్లు వచ్చేది, అది కూడా ఊరి పక్కనే ఉండేది. ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఓ కుంభకోణానికి తెరతీశాడు. ఏం చేశాడు, ప్రభుత్వ భూముల దగ్గరలో ఏమి లేవండి, మనము భూమి కొనాలా, కొని మీకు ఇవ్వాలా అని చెప్పి అన్ని ఊర్లలో ఊరి దగ్గర ఉండే కాదు, ఆ కొండల్లో ఉండేది, ఆ శ్మశానం పక్కన ఉండేది, ఆ మూల ఉండేది, మనుషులు పోలేని ఆడికి పోయి భూమి కొన్నాను అని చెప్పినాడు. భూమి కొన్నాడంటే ఎంత కొన్నాడు? 2 లక్షలకి 3 లక్షలకి భూమి కొన్నాడు. 2 లక్షలు 3 లక్షల భూమి కొని కలెక్టర్ దగ్గర పోయినాడు. కలెక్టర్ దగ్గర పోయి చెప్పాడు, ఇది 2-3 లక్షల భూమి కాదు, ఇది 15 లక్షల భూమి, ఇది కొనండి అని చెప్పి వాళ్ళకు మాయమాటలు చెప్పి అధికారుల దగ్గర రికార్డు రాయించినాడు. ఎవరిదైతే భూమి ఉందో వాళ్లకు 3 లక్షలు ఇచ్చినాడు, మిగతా 10 లక్షలు ఒక ఎకరా మీద జోబులో వేసుకున్నాడు. అట్లా సాయి ప్రసాద్ రెడ్డి ఆదోనిలో ఈ కుంభకోణంలో జగనన్న కాలనీలు భూమి కొంటున్నాననే పేరు మీద కుంభకోణంలో సాయి ప్రసాద్ రెడ్డి 100 కోట్లు సంపాదించినాడు. మీకు తెలుసా? ఒక ఎమ్మెల్యేగా ఉండి ప్రధానమంత్రి డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టమంటే కూడా దాంట్లో ఏదో రకంగా తక్కుటమారి విద్యలని వాడేసి అటు అధికారుల్ని ప్రభుత్వాన్ని మోసం చేసి ఇక్కడ రైతులకు డబ్బులు రాకుండా చేసి పేదవాడికి ఇల్లు ఏమన్నా దగ్గరగా స్థలం ఏమన్నా ఎక్కడన్నా ఇచ్చాడంటే అది కూడా ఇవ్వకుండా ఏడవ పడేసి ఇవన్నీ చేసి అడ్డంగా దోచేశాడు మిమ్మల్ని అందరినీ అని మీకు చెప్తా ఉన్నా. ఇలా 43 గ్రామాల్లో చేశాడు, టౌన్ చుట్టుపక్కల కూడా చేశాడు, కర్నూలు ఆదోని చుట్టుపక్కల కూడా చేశాడు. ఇంత దారుణం ఎక్కడన్నా ఉందా అని అడుగుతా ఉన్నా.
శవాల మీద పేలాలు అమ్ముకోవడం, ఎత్తుకోవడం ఉంటుంది చూసారా? మన శవం ఎత్తుకుపోతా ఉంటే చిల్లరేస్తారు, ఆ చిల్లర ఎత్తుకునేవాడు ఉంటాడంట వాడు. అది సాయి ప్రసాద్ రెడ్డి. పేదోడి కష్టం మీద పేదోడికి ఇల్లు కట్టమంటే డబ్బులు నరేంద్ర మోదీ ఇస్తే వాళ్ళకి ఇచ్చే స్థలాల్లో కూడా డబ్బులు ఏరుకుంటున్నాడంటే ఆయన ఏమనాలే? నాకు కోపం వస్తుంది. అందుకనే క్యాష్ ప్రసాద్ మీరు అట్లా పేరు పెట్టుకున్నారా? నేను మీరు చెప్పారు కదా, ఈ రోజు నుంచి క్యాష్ ప్రసాద్ అని పేరు పెట్టుకుంటా సాయి ప్రసాద్ రెడ్డిని, సరేనా? మీరు ఆయన మీరు క్యాష్ ప్రసాద్ అని ముద్దుగా పిలుచుకుంటారు, నాకేం తెలుసు. సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి అని తిడుతున్నా నేను రోజు. ఈ రోజు నుంచి క్యాష్ ప్రసాద్ రెడ్డి అని తిడతా, సరేనా? ఓకే అయ్యా. ఆ రకంగా మిమ్మల్ని అందరినీ మోసం చేసిన వాడికి మళ్ళీ ఓటేస్తారా? మీకు దగా చేసిన వాడిని మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారా? వాని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందా లేదా? అయ్యా అయిపోయింది, మీరందరూ చెప్పిన తర్వాత అయిపోయింది. ఇంకా 22 రోజుల సమయం ఉంది. 22 రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అవ్వబోతా ఉన్నా. అయిన తర్వాత ఎవడెవడైతే తిన్నాడో, మీ సొమ్ము ఎవడెవడైతే తిన్నాడో మొత్తం కక్కిస్తా, ఏం కంగారు లేదు, మొత్తం కక్కిస్తా. దీని మీద దర్యాప్తు చేయిస్తా, దాన్ని ఇంకోటి ఇంకోటి చేయించి ఏదో రకంగా పేదవాళ్లకు మంచి చేసే ప్రయత్నం చేస్తా. ఇంకా మీ సమస్యలకు వస్తా. నేను అద్దాలు పెట్టుకుంటే బాగా కనపడుతుందని అద్దాలు తెప్పించుకున్నా, సరేనా? పర్లేదా? వీళ్ళు రాశారు, అయ్యా నువ్వు ఎమ్మెల్యే అయిన వెంటనే మా గ్రామ కంట 100 సంవత్సరాలుగా దిబ్బలు వేసుకుని మా పరిధి ఉన్న స్థలాలని ప్రస్తుతం ఎమ్మెల్యే మా గ్రామ అవసరాలకు గవర్నమెంట్ భూములకు కావాలని అడగ్గా మేమే స్వచ్ఛందంగా ఇవ్వడానికి ఒప్పుకున్నాం. ఆ స్థలాన్ని ఎమ్మెల్యే తన కార్యకర్తలకు ఇళ్ల పట్టాలు చేసి ఇచ్చినాడు. ఇదేం న్యాయమని ప్రశ్నించిన వారికి కోర్టు ద్వారా నోటీసులు పంపించినాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఇళ్లకు పోలీసులు దగ్గరుండి కట్టించినారు. ఓరి దుర్మార్గుడా, నీకు ఇదేం పోయే కాలమయ్యా? జనాల భూమి తీసుకుని జనాలకు పంచక, అది వీళ్ళు నిజంగా చెప్తున్నాను చూడు, మీరు అనుకుంటున్నారా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పంచండి, అది కూడా కాదు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు కొట్టేసి ఉంటాడు. మీరు కావాలంటే కనుక్కోండి. మీ దగ్గర డబ్బులు కొట్టేయడం కాదు, గ్రామాల డబ్బులు కొట్టేయడం కాదు, వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర డబ్బులు కొట్టేసి ఉంటాడు. వాళ్ళను కూడా పీల్చి పిప్పి చేసి ఉంటాడు. కాకపోతే వాళ్ళు మింగాలేక కక్కలేక ఉంటారు. కనుక్కోండి కావాలంటే మీరు. వాళ్ళ అనుచరులకు ఇస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. ఇళ్ల పట్టాల పంపకం కూడా అర్హులకు కాకుండా అనర్హుడుగా ఉన్న వారికి పట్టాలు ఇచ్చాడు.
ఇది విచిత్రమైన జబ్బు ఉంది సాయి ప్రసాద్ రెడ్డికి. ఎప్పుడు కూడా ఇప్పుడు కేవలం వాళ్ళ కార్యకర్తలు వేస్తే, ఓట్లేస్తేనే గెలిచాడు ఆ సాయి ప్రసాద్ రెడ్డి? చెప్పండి. ప్రజలందరూ ఓట్లేస్తే కదా ఎమ్మెల్యే అయినాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో నాకు ఒక్క
ఓట్ల రూపంలో రావాలి. ఓట్ల రూపంలో మన పార్థసారథన్నని ఈ ఊర్లో అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందాకే అన్న అన్ని విషయాలు చెప్పారు కాబట్టి పార్థసారథి అన్నని, అదేవిధంగా కురుబ నాగరాజు అన్న గారిని, ఇద్దరు బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు. మనం ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తేనే తిరిగి మనకు ఎమ్మెల్యే, ఎంపీ పదవులు ఇస్తారు ఏ పార్టీ అయినా. కాబట్టి మనం అందరం కూడా తప్పకుండా అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మాట ఇవ్వండి. జై వాల్మీకి, జై వాల్మీకి, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు.
సై సైరా సైన్యం, నువ్వు చెయ్యర యుద్ధం. ఈ రాకసి కొడుకులను, రౌడీ పాలనను అంతం చేయగ కట్టెర అల్లుడి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ.